చూసుకున్నప్పుడు కూడా కాలు మీద కాలేసి కూర్చున్నా, కాలు అలా ఊపేటువంటి లక్షణం ఉన్నా అటువంటి వారిని గురువుగా స్వీకరించరాదని చెప్తోంది శాస్త్రం. కాలు ఊపేటువంటి లక్షణంగా ఉన్న వాళ్ళు గురుత్వానికి అనర్హులు అని చెప్పింది. అంటే అంత దోషాన్ని అది కలిగిస్తుంది అని చెప్పారు. కారణం ఏమిటి అంటే ఇది అనారోగ్యాన్ని కలగజేస్తుంది అని అన్నారు. ఎలా అనారోగ్యాన్ని కలగజేస్తుంది అంటే పార్శ్వపు వాయువులు అని శరీరంలో కొన్ని ఉంటాయి, వాటిని బాగా వృద్ధి చేసి ఇబ్బంది కలగజేస్తుంది అని చెప్పారు. దీనివల్ల మనకు ఉండేటువంటి నరాల బలహీనతలు ఏమైనా ఉంటే కనుక అవి పెరగడం, లేదా నరాల బలహీనతలు రావడానికి అవకాశాలు ఏర్పడడం, అలానే ఈ పార్శ్వపు వాయువుకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలగటం, శీఘ్రంగా వాళ్ళకి అది ఒక ఉపరతిగా ఉండేటువంటి స్థితిని కలగజేయటం, ఇట్లాంటివన్నీ కూడా దీనివల్ల కలుగుతాయని అన్నారు. అందుకోసం అని చెప్పనే ఈ కాళ్ళు ఊపటం అనేది తప్పు, దోషము అనేటువంటి దాన్ని చెప్పారు. కానీ మర్యాదలో భాగంగా మనం ఎవరన్నా సరే పక్కన కూర్చొని వాళ్ళ పక్కన కూర్చున్న తర్వాత మనం కాళ్ళు ఊపుతున్నాం అనుకోండి, పొరపాటున మన పాదం వాళ్ళకి తగలడానికి అవకాశం ఉంది. ఇది కూడా దోషమే కదా. అందరిలోనూ భగవంతుడు ఉన్నప్పుడు కాలుతో తాకరాదనే కదా. అందుకనే పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా సరే మన పాదం కనుక వాళ్ళకి తగిలితే ఒకసారి కళ్ళకు అద్దుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం, దండం పెడతాం కదా వాళ్ళకి. కారణాలు ఇవన్నమాట. అందుకోసం అని చెప్పని కాళ్ళు ఊపటము అనేది ఆరోగ్యపరంగా చూసుకున్నప్పుడు దోషము. అంతేకాకుండా దీనివల్ల తెలియనటువంటి మానసిక అశాంతి కూడా పెరుగుతుంది. మానసికంగా ఉండేటువంటి ఉద్వేగం ఇట్లాంటివి ఏవైతే ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయని అన్నారు. కానీ గోళ్ళు కొరుక్కోవడం, అలానే కాళ్ళు ఊపడం, ఈ రెండు కూడా మానసికంగా ఉండేటువంటి ఉద్వేగాన్ని పెంచేటువంటి లక్షణాలు. కొన్ని కొన్ని సందర్భాలలో మాత్రమే ఇంటెన్షన్గా కావాలని మనసు పెట్టి ఈ కాళ్ళు ఊపడం అనేది ఒక ఎక్సర్సైజ్గా చెప్పబడింది. ఆ ఒక్క సందర్భంలో మినహాయిస్తే తతిమా సందర్భాల్లో మాత్రం సదాచార ప్రకారంగా చూసుకున్నా, మర్యాదాపరంగా చూసుకున్నా, ఆరోగ్యపరంగా చూసుకున్నా ఎలా అయినప్పటికీ కూడా దీన్ని తీసివేయవలసిందే. ఎందుకంటే తండ్రి తాత ముత్తాతలు నడిచినటువంటి దారిలో మనం నడవడమే మనకు ఎప్పుడు కూడా శ్రేయస్సుని కలగజేస్తుంది.
గురుగారు.